తెలంగాణ ప్రజలారా, కేటీఆర్కు పోలీసు వాళ్ళు ఏమన్నారు? ఏసీబీ వాళ్ళు నీ పాత సెల్ ఫోను ల్యాప్టాప్ తెచ్చి మాకు హ్యాండ్ ఓవర్ చేసేసేయాలి అని చెప్పారు. ఈయన ఏమంటాడు? అలా నా పర్సనల్ ఉంది, నేను మీకు ఇయ్యని అంటాడు. అవును, ఇంకోటి ఏమంటాడు? సెల్ ఫోన్ పోయింది అన్నాడు. మరి సెల్ ఫోన్ పోతే నువ్వు పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి కదా, అది ఉందా? ఇక ఇంకోటి సుప్రీంకోర్టు ఒక సైటేషన్ చూపెడుతున్నాడు ఈయన, అట్లా ఇచ్చటానికి వీలు లేదని. మన సుప్రీంకోర్టు నుంచి ఆర్డర్ తెచ్చి ఆరు వందల మంది జనాల నువ్వు ఏదైతే టేబుల్ చేయించినో దాని పర్మిషన్ ఉందా నీ దగ్గర అని మేము అడుగుతున్నాం. చెప్తావా లొటపీసుల రామయ్య? చిల్లర్ చిల్లర్ నా కొడుకా. పోలీసు కూడా ఎట్లా ఒకటే కులం బాన్ కులం వల్లనే ఏరుకున్నాడు. రాధాకృష్ణారావు, ప్రభాకర్ రావు, ప్రణీత్ రావు, తిరుపతిరావు, అబ్బా సెలక్షన్ కూడా ఏముందిరా నాయన. ఇంకా మళ్ళా తిరిగి గవర్నమెంట్కి వస్తే ఏమేం చేస్తున్నారా మీరు? ఓహో, నంగా నంగా పనిచేసిర్రు. మిత్రులారా, వీడు ల్యాప్టాప్ సెల్ ఫోన్ ఎందుకు ఇస్తున్నాడు తెలుసా? హీరోయిన్ అని పిలిపించినాయి అవి బయటపడతాయి. వీడు అయితే కార్ రేస్లో ప్రైవేట్ కంపెనీకి ఇచ్చిండో ఆ విషయం బయటపడుతుంది. ఇక మళ్ళీ ఇంకొకటి ఏంటంటే యాభై ఐదు కోట్ల సంగతి అంతా బయటపడుతుంది. ఈ లంగ పనులు అన్నీ బయటపడతాయి అని ఇప్పుడు నేను ఇయ్యనంటుడు. ఇయ్యక బాబ్, సుప్రీంకోర్టు నుంచి ఆర్డర్ తీసుకొని తీసుకుంటాము. మీ చెల్లె గుండ్రాయితో అన్ని సెల్ ఫోన్ వలగొట్టింది, ఏమైంది? ఏం కాలే, పోయేది జైలు పోయింది, ఇంకా నడుస్తూనే ఉన్నది. నువ్వు పోయినా ల్యాప్టాప్ నీళ్ళ లేచినా మరి దాన్ని ఇటు లేదు. సుప్రీంకోర్టు ఆర్డర్ తెచ్చే తీసుకుంటాం నీ దగ్గరికి ఎంచండి. నీ నంగ కథ అంతా జనాలకు చెప్తాం.